జగన్ మంత్రివర్గంలో కీలకంగా వ్యవహరించే ఓ ఉత్తరాంధ్ర మంత్రి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నారు ఎన్నికల తర్వాత ఉంటామో ఊడతామోననే భయంతో కోట్ల రూపాయల విలువైన పనుల్ని అక్రమార్జనకు ఊతంగా చేసుకున్నారు పిల్లలకన్నా గారికి బాగా కలిసొచ్చిన పథకం విద్యాకానుక అందులోనే ఐదు శాతం కమిషన్ విధానానికి తెరతీశారనే ఆరోపణలు ఉన్నాయి మూడో విడత విద్యాకానుకలో నాణ్యత లేని బ్యాగులు సరఫరా చేశారు పంపిణీ చేసిన రెండెళ్లకే చాలా వరకు చినిగిపోయాయి నిబంధనల ప్రకారం గుత్తేదారు అవర్ని మార్చాల్సి ఉన్నా కేవలం ఆరు లక్షలే కొత్తవి ఇచ్చి సరిపెట్టేశారు విజిలెన్స్ తనిఖీల్లోనూ ఇది బయటపడినా కీలక మంత్రి కావడంతో ముఖ్యమంత్రి కార్యాలయం మౌనం వహించింది ఇక గతేడాది ఇచ్చిన విద్యా కానుకలోనూ ఐదు శాతం కమిషన్ విధానమే కొనసాగించాలనే విమర్శలున్నాయి అయితే కమిషన్లు ఇవ్వాలంటే కనీసం సగానికైనా బిల్లులు చెల్లించాలని గుత్తేదారులు షరతు పెట్టారట మంత్రిగారు ఇటీవలే ఐదు వందల కోట్ల రూపాయల మేర సమగ్ర శిక్ష అభియాన్ నిధులు విడుదల చేయించి గుత్తేదారులకు యాభై శాతానికి పైగా బిల్లులు చెల్లించేలా చూశారట ఆ తర్వాత ఆయన వాటా ఆయన సర్దుబాటు చేసుకున్నారనే ఆరోపణలున్నాయి మంత్రికి సహకరించినందుకు సమగ్ర శిక్ష అభియాన్లోని ఇద్దరు కీలక అధికారులకు వాటా ముట్టిందనే ప్రచారం సాగుతోంది ఇక వచ్చే విద్యా సంవత్సరంలో పంపిణీ చేయాల్సిన విద్యా కానుక కీట్ల కాంట్రాక్టును టెండర్లు లేకుండానే కట్టబెట్టడం దుమారం రేపింది దస్త్రాన్ని నాలుగు నెలల పాటు తొక్కిపెట్టి సరిగ్గా ఎన్నికల ముందు టెండర్లు లేకుండానే పాత గుత్తేదారులకే ఏడు వందల రెండు కోట్ల విలువైన పని కట్టబెట్టారు నిబంధనల ప్రకారం న్యాయ సమీక్షకు పంపాల్సిన వీటిని జోన్ల వారీగా విభజించారు టెండర్ విలువ తగ్గిపోయేలా చేశారు పిల్లలకు ఉచితంగా అందించే పాఠ్యపుస్తకాలతో పాటు ప్రైవేటు పాఠశాలల విద్యార్థుల కోసం మార్కెట్లో విక్రయించే వాటిని ఆ మంత్రి వదల్లేదు సీఎంఓలోని ఓ సలహాదారుతో కలిసి స్కెచ్ వేశారు ముద్రణా సంస్థల నుంచి భారీగా పిండుకున్నారు ప్రైవేటు బడుల కోసం మార్కెట్లో విక్రయించే పాఠ్యపుస్తకాల ముద్రణకు గతేడాది ప్రభుత్వం ఒక పేజీకి నలభై నాలుగు పైసలుగా నిర్ణయించి పదహారు సంస్థలకు ఈ పనులను టెండర్లు లేకుండానే ఇచ్చేసింది అయితే మూడు సంస్థలే బినామీ పేర్లతో ముద్రణ బాధ్యతల్ని రెండేళ్ల కాలానికి దక్కించుకున్నాయి ఈ ప్రక్రియలో సీఎంఓలోని ఓ సలహాదారు మంత్రి భారీగా లబ్ది పొందారు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు అందించే ట్యాబ్ల టెండర్లను పాత గుత్తేదారుకు కట్టబెట్టేందుకు మంత్రి గట్టిగా ప్రయత్నించారు గతేడాది డిసెంబర్ లో పంపిణీ చేసిన ట్యాబ్లకు కొత్తగా టెండర్లు పిలిచేందుకు ఉద్దేశించిన దస్త్రాన్ని రెండు నెలలు తొక్కిపెట్టారు పాత గుత్తేదారుకి అప్పగించేందుకు అధికారులపై ఒత్తిడి తెచ్చారు ఎన్నికల ముందు ఏడు వందల యాభై కోట్ల రూపాయల టెండర్ ను పాతవారికి ఇవ్వద్దని సీఎంఓలోని ఉన్నతాధికారి ఒకరు అభ్యంతరం తెలపడంతో కొత్తగా టెండర్లు పిలిచారు అయినా పాత గుత్తేదారుకే టెండర్ దక్కటం సరఫరా చేసిన నెల రోజుల్లో బిల్లు ఇవ్వకపోతే బ్యాంకు నుంచి తీసుకునేలా గ్యారెంటీ ఇప్పించడం మంత్రి గారి మహిమేనంటారు ఇక మధ్యాహ్న భోజనం పథకంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు వారానికి మూడు రోజులు ఇచ్చే చిక్కీల సరఫరాలోనూ కావాల్సినంత మేశారు ఇతర పథకాలకు చిక్కీ కిలో నూట ముప్పై ఐదు రూపాయలకే ఇస్తుంటే పాఠశాలల్లో సరఫరాకు కిలో నూట నలభై తొమ్మిది రూపాయల చొప్పున చెల్లించారు మధ్యాహ్న భోజన పథకంలో అందించే కోడిగుడ్ల కాంట్రాక్టులోను దోచుకున్నారు రెండు ఇరవై మూడు ఆగస్టుతో ముగిసిన కోడిగుడ్ల సరఫరా కాంట్రాక్టు గడువును రెండు జూలై ఇరవై నాలుగు వరకు పొడిగించారు నెక్ ధరతో పాటు రవాణా ఛార్జీలు కలిపి చెల్లించేలా జిల్లాల వారీగా గతేడాది టెండర్లు నిర్వహించారు సరాసరిన కిలోమీటర్కు నలభై నుంచి యాభై పైసల వరకు ఇస్తున్నారు అదే పాత ధరతో మరో ఏడాది ఇచ్చారు ఈ తతంగంలోనూ మంత్రివర్యులు లబ్ధి పొందారు ఇక ఉపాధ్యాయ బదిలీలో మంత్రిగారి ఇంట పచ్చనోట్ల జాతర జరిగిందనే ప్రచారం ఉంది రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఉపాధ్యాయులకు పైరవి బదిలీలు నిర్వహించారు కౌన్సిలింగ్ బదిలీలు ముగిశాక డిప్యూటేషన్లు బదిలీలు చేయాలంటే గతంలో దసరాలను సీఎం కార్యాలయానికి పంపించేవారు ఉత్తరాంధ్ర మంత్రి ఓ ముఖ్య అధికారి ఈ నిబంధనకు పాతరేశారు అధికారి మంత్రి పేషిలోని ఓ పిఏ కలిసి రెండు వేల ఆరు వందల మంది ఉపాధ్యాయులకు సిఫార్సు బదిలీలను ప్రతిపాదించారు ఒక్కో బదిలీకి మూడు నుంచి నాలుగు లక్షలు వసూలు చేసుకుని దాదాపు యాభై కోట్లు వెనకేసుకున్నారనే ఆరోపణలున్నాయి ఎన్నికల కోర్టుకు ఒక్క రోజు ముందు ఇంటర్ బోర్డులో నూట తొంభై మందికి పదోన్నతులు కల్పించారు ఇందుకు ఒక్కొక్కరి నుంచి యాభై వేల చొప్పున వసూలు చేశారని ఈ తతంగమంతా మంత్రి ఇంటి కేంద్రంగా జరిగిందనే ఆరోపణలున్నాయి ప్రైవేటు విశ్వవిద్యాలయాలకు అనుమతి ఇవ్వటంలోనూ ఈ మంత్రి బాగానే పిండుకున్నారు ఇటీవల మూడు ఇంజనీరింగ్ కళాశాలలకు వర్సిటీలుగా అనుమతి ఇచ్చారు ఇందులో ఓ కళాశాల యజమాని మంత్రికి భారీగా సమర్పించుకున్నారట డబ్బులిచ్చాక తొందరగా పని కాకపోవడంతో కళాశాల యజమాని కుమారుడు మంత్రి పేషీ చుట్టూ కొంతకాలం తిరిగి ప్రైవేటు వర్సిటీ సాధించుకున్నారు విశ్వవిద్యాలయాలకు వీసీల నియామకాల్లోనూ ఈ ఉత్తరాంధ్ర మంత్రి చక్రం తిప్పారు ఆయన సత్యమణి పీహెచ్డీ చేసేందుకు గైడ్లుగా వ్యవహరించిన ఇద్దరికి ఉపకుల పోస్టులు ఇప్పించారు ఉత్తరాంధ్ర ప్రాంత రాజకీయాల్లో కీలక వ్యక్తి కావడంతో సీఎం కార్యాలయం సైతం ఆయన పైరవీలకు తలూపింది ఇదే చెలరేగిన అమాత్యుడు మరో రెండు ఉపకులపతుల పోస్టులను తన కోటాలోనే ఇప్పించారు